అందరికీ నమస్కారం. మాది బంగారుపాలెం మండలం తుమ్మకుప్పం గ్రామం. ఈరోజు లోకల్ యాప్లో ఒక వార్త ప్రచురించారు. అంటే మా ఊరికి సంబంధించి గిరప్ప బావి, అది మాకు సంబంధించింది, మా పూర్వీకులు కట్టించింది అది. అక్కడ ఈశ్వర దేవాలయము ప్లస్ ఈ గిరప్ప బావిని అనేది నిర్మించారు. అది ప్రజలకి ఈశాన్యంలో, గ్రామానికి ఈశాన్యంలో ఒక కోనేరు ఉండడం గ్రామ అభివృద్ధికి చాలా ఉపయోగపడుతుంది. అది దానికోసం మేము ఎప్పటి నుంచినో దాన్ని కోసం ఫైట్ చేస్తున్నాము, దాన్ని కొంచెం నీట్ చేయాలని. ఇప్పుడు ప్రజలు దాన్ని ఇలా అది కూడా మనదే అనే భావన రావడం, అక్కడ శిథిల వ్యవస్థలో ఉంది అది గుర్తించడం నాకు చాలా సంతోషంగా ఉంది. దాన్ని నేను ఈ ఇప్పుడు నా సొంత నిధులతో దాన్ని క్లియర్ చేసి ఈసారి కార్తీక దీపోత్సవం గిరిబావులోనే ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాను. దీనికి అందరు గ్రామస్తులు, మా గ్రామస్తులు సహకరించాల్సిందిగా కోరుచున్నాను.